నకిలీ ఇళ్ల పట్టాల కేసులో అరెస్టైన వైసీపీ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి ఎట్టకేలకు బెయిల్ మంజూరైంది. వంశీకి బెయిల్ మంజూరు చేస్తున్నట్టు నూజివీడు కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటి వరకు వంశీపై నమోదైన అన్ని కేసుల్లోనూ బెయిల్ మంజూరు చేసినట్టు కోర్టు తెలిపింది. దీంతో ఇవాళ విజయవాడ సబ్ జైలు నుంచి వల్లభనేని వంశీ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. వంశీకి బెయిల్ మంజూరు కావడంతో వైసీపీ శ్రేణులు, ఆయన అనుచరులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. లక్ష రూపాయల విలువైన రెండు పూచీకత్తులు సమర్పించాలని, వారానికి రెండు సార్లు సంబంధిత పోలీస్ స్టేషన్స్ లో హాజరు కావాలని న్యాయస్థానం షరతులు విధించింది. ఈ కేసుతో కలిపి తనపై నమోదైన మొత్తం పది కేసుల్లోనూ వంశీకి బెయిల్ లభించినట్లయింది. అటు వంశీ బెయిల్ను రద్దు చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించడం తీవ్ర ఉత్కంఠకు దారితీసింది. ఈ పిటిషన్పై సర్వోన్నత న్యాయస్థానం ఇవాళ విచారణ చేపట్టడంతో వంశీ భవితవ్యం ఏమిటి అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఒకవైపు కింది కోర్టుల్లో అన్ని కేసుల్లోనూ బెయిల్ లభించినప్పటికీ మరోవైపు సుప్రీంకోర్టులో ప్రభుత్వం పిటిషన్ విచారణకు రానుండడంతో ఆయన విడుదల ప్రక్రియ తాత్కాలికంగా బ్రేక్ పడినట్లు సమాచారం. ఇవాల్టి విచారణలో సుప్రీంకోర్టు ఇచ్చే ఆదేశాలపైనే వంశీ విడుదల ఆధారపడింది.